దేశంలో ఎన్ని కులాలున్నాయి, ఆయా కులాల వారు ఎంతమంది ఉన్నారు, వారికి విద్యా ఉద్యోగాలు, రాజకీయంగా ఆర్థికంగా ఎలాంటి ప్రయోజనం కల్పించవచ్చు అన్నది తేల్చడమే కులగణన ముఖ్య ఉద్దేశం. కులగణన జరిగితే దేశంలో అనేక మార్పులు రానున్నాయి. ఇప్పటివరకు కాంగ్రెస్ పాలిత తెలంగాణ, కర్ణాటక సహా ఎన్డీఏ పాలనలోని బీహార్లో కులగణనను చేపట్టారు. కులగణన లెక్కల ప్రకారం రిజర్వేషన్లు అమలైతే దేశంలో సామాజికంగా, ఆర్థిక, రాజకీయ స్వరూపం గణనీయంగా మారే అవకాశం ఉంది.
కులాల వారీగా ప్రజల ఆర్థిక, సామాజిక స్థితిగతులను గుర్తించి వారికి అన్ని రంగాల్లో తగిన ప్రాధాన్యం కల్పించడానికి చేపట్టనున్న ప్రక్రియే కులగణన. విద్య, ఉద్యోగాలు, రాజకీయ రంగంలో తగిన అవకాశాలు కల్పించడం దీని ముఖ్య ఉద్దేశం. ఇది జనాభా లెక్కల కంటే కీలకమైనది. సామాజికంగా ప్రభావం చూపించే రాజకీయ అంశం. జనాభా లెక్కల్లో కులగణనను చేర్చడం అనేది సామాజికంగా ప్రభావం చూపించే రాజకీయ అంశం. జనాభా లెక్కల్లో కులగణనను చేర్చడం రిజర్వేషన్ల నిర్ణయానికి, రాజకీయ ప్రాతినిధ్యానికి, సామాజిక న్యాయానికి దారితీసే ప్రభావాలను చూపుతుంది. దేశంలో విద్య, వైద్యం, పోషకాహారం, సామాజిక భద్రత అనేవి కులం, ప్రాంతం, మతం, ఆర్థిక స్థాయిల ఆధారంగా నిర్ణయమవుతున్నాయని, ఈ అసమానతలను రూపుమాపేలా విధానాలను రూపొందించడానికి కులగణన ఉపయోగపడుతుందని పాపులేషన్ ఫౌండేషన్ ఆఫ్ ఇండియా స్పష్టం చేసింది. జాతీయ స్థాయిలో కులగణనను ఎన్డీఏ ప్రభుత్వం తిరస్కరిస్తూ వస్తుండటంతో రాష్ట్రాలే దీన్ని సొంతంగా చేపట్టాయి. తొలిసారిగా బీహార్, ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక కులగణనను నిర్వహించాయి. దీని ద్వారా రాష్ట్ర స్థాయిలో అమలు చేసే సంక్షేమ పథకాలు, రిజర్వేషన్ విధానాలను నిర్వహించుకోవచ్చని అవి భావించాయి. రెండు వేల ఇరవై మూడులో బీహార్ ప్రభుత్వం నిర్వహించిన కులగణనలో ఓబీసీలు, ఈబీసీలు అరవై మూడు శాతం ఉన్నట్లు తేలింది. రెండు వేల ఇరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్ కులగణనను చేపట్టింది. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో తెలంగాణలో కులగణన జరిగింది. రెండు వేల ఇరవై ఒకటిలో కులగణనను చేపట్టాలని జార్ఖండ్ అసెంబ్లీ తీర్మానాన్ని ఆమోదించింది. ఒడిషా, మహారాష్ట్రలోనూ కులగణనపై తీర్మానాలు జరిగాయి. ఇప్పుడు ఏకంగా కేంద్ర ప్రభుత్వమే దీనికి సిద్ధమైంది.
రాజ్యాంగం ప్రకారం జనగణన అనేది కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉంటుంది. రాష్ట్రాలు చేసేవన్నీ కూడా జనాభా సర్వేలు. మరి ఆ సర్వేలు ఏవి కూడా కేంద్ర కోర్టులలో చెల్లట్లేదు. కాబట్టి ఈరోజు సుప్రీంకోర్టులో ఏ ఈ ఇప్పుడు జరగబోయే కులగణన ద్వారా, ఈ నివేదికల ద్వారా బీసీలకు రావాల్సిన అన్ని రకమైన హక్కుల్ని రాజ్యాంగం ప్రకారం మనం సాధించుకునే అవకాశం ఉంటుంది. ప్రజాస్వామ్య దేశం అంటేనే ప్రజల కొరకు, ప్రజల చేత, ప్రజల వల్ల అంటారు. అలాంటి ప్రజలు, మెజారిటీ ప్రజలైన బీసీలకు ఈరోజు చట్టసభల్లో మనకు రిజర్వేషన్లు వచ్చే అవకాశం ఉంటుంది జనగణన జరిగితే. అదొకటే కాదు, చాలా రకాలుగా బీసీలకు సంక్షేమ పథకాలకు కానీ, బడ్జెట్లో కానీ, రకరకాల వ్యవహారాలకు కూడా కులగణన నివేదిక మాత్రమే ఆధారం. కాబట్టి ఇది నివేదిక కొరకే బీసీలు ఎదురు చూస్తున్నాం.
కులగణన తర్వాత అందులో గుర్తించిన అంశాల ఆధారంగా రిజర్వేషన్లు కేటాయించే అవకాశం ఉంది. దీని ద్వారా సామాజికంగా వెనుకబడిన వారికి సంక్షేమ పథకాలు, ఉద్యోగాలు, రాజకీయాల్లో తగిన ప్రాధాన్యం దక్కనుంది. ఆర్థికంగా వారు ఎదిగేందుకు అవకాశం దక్కుతుంది. రాజకీయంగా మార్పులకు కారణమవుతుంది. అయితే కులగణన ప్రక్రియకు కాస్త సమయం పట్టే అవకాశం ఉంది. ఈ ప్రక్రియలో భాగంగా ప్రతి ఇంటికి వెళ్లి సర్వే చేస్తారు. వారు ఏ కులం, కుటుంబ నేపథ్యం, ఆర్థిక స్థితిగతి ఏంటి అన్న విషయాలపై వివరాలు సేకరిస్తారు. ఆ వివరాలను క్రోడీకరించి దాని ఆధారంగా ఏ కులం వారు ఎంతమంది ఉన్నారు అన్న విషయాన్ని మొదట లెక్క తేలుస్తారు. ఈ ప్రక్రియ చాలా ఖచ్చితంగా, జాగ్రత్తగా సాగుతుంది. కులగణన లెక్కల ఆధారంగా ప్రభుత్వం ఆయా వర్గాలకు ఉద్యోగాలు, రాజకీయాల్లో తగిన ప్రాధాన్యం కల్పిస్తారు. సంక్షేమ పథకాలను అమలు చేస్తారు.
కులగణన అంశాన్ని విద్యా ఉద్యోగ రంగాలకు సామాజిక అంశానికి మాత్రమే పరిమితం చేసి దేశవ్యాప్తంగా కులగణన చేస్తే రేపు భవిష్యత్తులో ఉపాధి అవకాశాలు కావచ్చు, విద్యా అవకాశాలు కావచ్చు, ఈ మనకు ఎవరు ఎక్కడైతే వదిలిపెట్టి నష్టం జరిగిందని ఫీల్ అవుతున్నటువంటి కులాలకు సామాజిక న్యాయం పేరు మీద మనకు మరి అభివృద్ధి జరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు మేజర్గా మనకు తొంభై ఒకటి సెన్సెస్ ప్రకారం తొంభై పంతొమ్మిది వందల ముప్పై ఒకటి సెన్సెస్ ప్రకారమే మనకు బెనిఫిట్స్ వస్తూ ఉన్నాయి. ఇప్పుడు మరి రిజర్వేషన్స్ అందడం లేదు. కొన్ని విషయాల కాడికి వస్తే రిజర్వేషన్స్ అందక కనీసము సివిల్ సర్వీస్ అటువంటి దాంట్లో కానీ మిగతా ఉపాధి రంగాలలో అవకాశాలు దొరకక చాలామంది ఇప్పటికీ ఓబీసీలకు అవకాశం దొరకక ఉన్నటువంటి సందర్భం కూడా మనం చూసినాం. మరి ఇది ఒక రకంగా అటువంటి నష్ట నివారణకు ఈ కులగణన కనుక చేస్తే డెఫినెట్గా అది మనకు మనకు మేమెంతో మాకంతే నినాదానికి తగ్గట్టుగా రిజర్వేషన్స్ అందడం వల్ల మరి చాలా లాభాలు చేకూర్చే అవకాశం ఉంటాయి.
కేంద్ర ప్రభుత్వం తీసుకున్న కులగణన నిర్ణయం అత్యంత కీలకమైనదిగా భావిస్తున్నారు. ఎందుకంటే ఇది స్వాతంత్ర్యం తర్వాత తొలిసారిగా జరగనున్న ప్రక్రియ. కులగణన జరిగి రిజర్వేషన్లు అమలైతే దేశంలో అనేక మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితికి భిన్నంగా పరిస్థితులు మారుతాయి. రిజర్వేషన్ల కూర్పు మారే అవకాశం ఉంటుంది. ఇప్పటి వరకు గుర్తించని సామాజిక వర్గాలకు విద్య, ఉద్యోగాలు, రాజకీయాల్లో తగిన ప్రాతినిధ్యం ఇచ్చే అవకాశం ఉంటుంది.
అణగారిన సామాజిక వర్గాలు ఆర్థికంగా ఎదిగేందుకు ఇది చేయూతనందిస్తుంది. కులగణన తర్వాత వివాదాలకు కూడా ఆస్కారం ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే తగిన ప్రాతినిధ్యం దక్కని కులాల వారు గళమెత్తే అవకాశం ఉంటుంది. తమకు అన్యాయం జరిగిందని ప్రశ్నించేందుకు ఆస్కారం ఉంటుంది. న్యాయస్థానాలను ఆశ్రయించేందుకు కూడా అవకాశం ఉంటుంది. మండల్ కమిషన్ సిఫార్సుల తర్వాత ఆ అనుభవం ఎదురైంది. అందువల్ల కులగణన అన్నది ఒక రకంగా చాలా సున్నితమైన అంశమే. అందువల్ల దీన్ని అత్యంత జాగ్రత్తగా చేపట్టాల్సిన అవసరం ఉంది. స్వతంత్ర భారతంలో తొలిసారిగా చేపడుతున్న ప్రక్రియ కావడంతో మరింత అప్రమత్తంగా ఉంటేనే కులాల లెక్కలు పక్కాగా తేలుతాయి.